Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే Vijayawada లో కొత్తగా ఒక park ఓపెన్ చేశారు. ఆ park కి అయితే వచ్చేసాము. అదేనండి రివర్ ఫ్రంట్ park. అది కృష్ణా నది పక్కన కట్టారనమాట. అందుకని రివర్ ఫ్రంట్ park అని చెప్పి పెట్టారు. ఇది ఎక్కడంటే Vijayawada నుంచి గుంటూరు వెళ్తున్నప్పుడు మనకి ఫ్లైఓవర్ ఉంటుంది కదా, ఫ్లైఓవర్ స్టార్టింగ్లో అనమాట. ఫ్లైఓవర్ ఎక్క అవసరం లేదు, ఫ్లైఓవర్కి లెఫ్ట్ సైడ్ ఉంటుంది అక్కడ అనమాట. నది పక్కనే కట్టారు. అది కొంచెం చూడండి, ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా. వాటర్ అయితే లేవు, ఎందుకంటే ఎండాకాలం కదా, ఎండిపోయినవి. వాటర్ ఉంటే మాత్రం ఇంకా సూపర్ ఉంటుంది, వ్యూ కానీ ఫ్రెష్ ఎయిర్ కానీ ఇంకా చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన రోజు చాలామంది వచ్చారండి. ఎసుకేస్తే రాలనంత జనం అయితే వచ్చారు. చిన్నలు పెద్దలు అందరూ కూడా వచ్చారు. పిల్లలకు సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా పెట్టారు. మా ఓడి పాపం ఆడుకుంటకి చాలా వెతికాడు కానీ ఎక్కడ దొరకలేదు, అంతా ఫుల్ అయిపోయారనమాట. park అయితే చాలా బాగుంది. ఇది చాలా పొడవున కట్టారండి ఈ park ని. ఇంకా ఎంత వెళ్ళిన కొద్దీ వస్తూనే ఉంది ఈ park. అయితే ఈ park ని ఇంకా డెవలప్ చేయాల్సి ఉంది. ఇదిగోండి చూసారా, ముసలి వాళ్ళు కూడా వచ్చి చక్కగా వాకింగ్ అది చేస్తున్నారు. మొక్కలు కూడా చాలా చక్కగా పెంచుతున్నారు. ఇంకా డెవలప్ చేయాల్సి ఉంది. మామ అల్లుళ్ళు అయితే చక్కగా సేద తీరుతున్నారనమాట. ఇంకా నైట్ అయిపోయింది. ఆ లైటింగ్లో ఇంకా చాలా బాగుంది park అయితే. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి అయితే వచ్చి వెళ్తే బాగుంటుంది. లాస్ట్కి మా వాడికి ఒకటి దొరికిందండి, దాంతో కుస్తీ పడుతున్నాడు చూసారా. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకి చక్కగా ఎంజాయ్ చేయడానికి ఈ park తీసుకొస్తే బాగుంటుంది. ఇంకెంతేనండి, మేము కూడా రిటర్న్ అయిపోయాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thanks for watching.